నమస్తే, welcome to our channel. ఇటీవల ప్రభుత్వం పైన వైసీపీ ఎటువంటి విమర్శలు చేసినా, ఎటువంటి ఫేక్ ప్రచారాలు చేసినా అవి కాస్త బూమ్రాంగ్ అయ్యి వైసీపీ మెడకే చుట్టుకుంటున్నాయని చెప్పి పలువురు అయితే విశ్లేషిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వైసీపీ పార్టీ నుంచి కొందరు కీలక నేతలు దూరమయ్యే పనిలో ఉంటే వాళ్ళని బుజ్జగించే పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారట. ఇదిలా ఉంటే మరో పక్కన ఇటీవల 2014 నుంచి 2019 వరకు రాష్ట్రాన్ని కాస్త చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చేస్తే 2019లో అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజావేదికను జగన్మోహన్ రెడ్డి కూల్చేశారు. ఇప్పుడు పొరపాటున 2029లో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఫస్ట్ సిఆర్డీఏ భవనాన్ని కూల్చేస్తారు అంటూ రాష్ట్ర ప్రజలు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడాన్ని ఏ విధంగా చూడాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఒక పక్క పార్టీ నేతల బుజ్జగింపులో జగన్మోహన్ రెడ్డి, మరో పక్క కొందరు సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటున్నారు సార్, 2019లో అధికారంలోకి రాగానే ప్రజావేదిక కూల్చివేత, ఇప్పుడు పొరపాటున 2029లో అధికారంలోకి వస్తే ఫస్ట్ ఈ amaravathi లో సిఆర్డీఏ భవనాన్ని కూల్చివేస్తాడంటూ పోస్టులు పెట్టడం, రెండింటిని ఏ విధంగా చూడాలి?
అధికారంలోకి వచ్చేటట్టు ఉంటే తన వెంట ఉన్న నాయకులు బయటకు వెళ్ళరు. ఇంటర్లింక్. అధికారంలోకి వస్తారు అన్న పార్టీని ఎవరు వదిలిపెట్టి వెళ్ళరు. వదిలిపెట్టి వెళ్తున్నారు అంటేనే అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవని అర్థం. ఇంకా సిఆర్డిఏ భవనాన్ని కూల్చేయడానికి ఛాన్సే లేదు. ఎందుకంటే నీకు రేపు ఎన్నికల్లో పోటీ చేయడానికి అసలు నాయకులు దొరికే పరిస్థితి ఉందా లేదా అనేది ముఖ్యమైన అంశం ఇక్కడ. దానికి కారణం ఏంటంటే, ఒక ప్రాంతీయ పార్టీ గతంలో అతను అధికారంలోకి వచ్చే సమయంలో మొదటిసారి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ పాదయాత్ర చేసి నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి పాదయాత్ర చేసి ప్రజల నుంచి ఓటు తీసుకోవడం జరిగింది. ఆ ఒక్క ఛాన్స్ ఇవ్వడం అనేది ప్రజలు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అంటే నువ్వేమడిగా, ఒకే ఛాన్స్ అడిగా, ఒకే ఛాన్స్ అయిపోయింది. ఇక రెండో ఛాన్స్ అనేది లేదు, ఒక ఛాన్స్తో అయిపోయింది. ఆ ఒక్క ఛాన్స్లో తను ఏం చేయాలనుకున్నాడో అవి చేశాడు. ప్రజలకు ఏం కావాలో చేయలేదు, తనకేం కావాలో అవి చేసుకున్నాడు. ప్రజలు ఏమనుకుంటారు ఇప్పుడు, తనకు కావాల్సింది తను చేసుకున్నాడు, మాకు కావాల్సింది చేయలేదనే దాంతోటే 151 సీట్ల నుంచి 11 సీట్లకు దించడం జరిగింది. అంటే ప్రజలు క్లారిటీగానే ఉన్నారు. ఒక్క ఛాన్స్ అడిగితే ఒక్క ఛాన్స్ ఇచ్చారు. అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు నాయుడిని కాదని 2014 నుంచి 19 వరకు ఆ రాష్ట్ర రాజధాని నిర్మాణం కోసం కృషి చేస్తూ 2.5 ఏళ్ల పాటు దాని రాజధాని కొరకు కసరత్తులు చేసి ఒక రాజధానిని ఎంపిక చేసి దాని నిర్మాణాన్ని ప్రారంభం చేసి ప్రారంభోత్సవం చేసి కొంత ఎక్సర్సైజ్ చేస్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి అడిగింది ఏంది, నాకు ఒక్కసారి ఛాన్స్ ఇవ్వంటే సరే ఒకసారి ఛాన్స్ ఇద్దాం. చంద్రబాబు నాయుడు మనం చాలాసార్లు చూసాం కదా, ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చూసాం 10 ఏళ్ళు, తర్వాత ప్రతిపక్ష నాయకునిగా చూసాం, తర్వాత ఇక్కడ 5 ఏళ్ళు చూసాం. జగన్మోహన్ రెడ్డి కూడా ఒకసారి అడుగుతుండే కదా, ఒకసారి ఛాన్స్ ఇద్దామని చెప్పి అభివృద్ధి చేస్తున్నప్పటికీ కూడా ఇతను ఇంకేం చేస్తాడో అనే ఉద్దేశంతో ఒకసారి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఒక్కసారి ఛాన్స్తో గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధిని కంటిన్యూ చేయకపోగా దాన్ని అసలు రాష్ట్రానికి రాజధాని అనేది కూడా లేకుండా చేసిన క్రమంలో ఇక ప్రజలు ఒక్కసారి అన్న ఈ వీటి కొరక ఒక్కసారి అడిగింది. ఇప్పుడు ఇటీవల కాలంలో మనం చూసుకుంటే లిక్కర్ స్కాము, భూదందాలు, భూ స్కాములు ఇవన్నీ చూసుకుంటే ఒక్కసారి తీసుకున్న అవకాశం అతనికి పూర్తయిపోయింది. ఇప్పుడు తన వెంట ఉన్న నాయకుల పరిస్థితి ఏందని నాయకులు ఆలోచించుకుంటుంటారు. ఎందుకంటే రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలో ఉండే నాయకులు కోట్లు ఖర్చు పెట్టి సొంత డబ్బులు ఖర్చు పెట్టుకున్నారు. ఎందుకంటే వాళ్ళు రాజకీయాల్లో కంటిన్యూ అవ్వాలి. మునిగిపోయే పడవలో ప్రయాణం చేయడానికి ఎవరు సిద్ధపడరు. ఎందుకంటే సొంత ఇంటి మనుషులే సిద్ధపడే పరిస్థితి లేదు. వాళ్ళకి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా రాకపోయినా కనీసం పార్టీ నిలబడగలుగుతుందా, కొద్ది కాలానికైనా పార్టీ అధికారంలోకి రాగలుగుతుందా అని బేరీజు వేసుకుంటారు. ఈ పార్టీ ప్రతిపక్ష పాత్రలోనే సరిగా పనిచేయలేకపోతుంది. రేపు అధికారం సంగతి పక్కన పెట్టు, ప్రతిపక్ష పాత్రలోనే ఫెయిల్ అయింది. కాబట్టి ఈ పార్టీలో ఉంటే మనం కనీసం రేపు ఎమ్మెల్యేగా గెలిస్తే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యేలే అసెంబ్లీకి వెళ్ళట్లేదు, అసెంబ్లీకి వెళ్ళి వాళ్ళ నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించట్లేదు. కొత్తగా రేపు ఒకవేళ మీరు గెలిచినా మీరు అసెంబ్లీకి వెళ్ళి మా సమస్యలు పరిష్కరించినప్పుడు మీకు ఎందుకు ఓటేయాలని అడిగే పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకుల ఏముంటుంది, వాళ్ళ ముందున్నది లక్ష్యం, కర్తవ్యం ఉంటుంది. ఏదైనా ఒక పార్టీకి మారాలి, ఈ పార్టీలో ఉంటే మనకు మనుగడ సాధ్యం కాదు, ఈ పార్టీ నుంచి గెలిచే పరిస్థితి లేదు, అసలు పార్టీ ఉంటుందో ఉండదో. ఎందుకంటే ఇప్పటికే బెయిల్ మీదనే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించిన కేసులు తన అనుచరుల చుట్టూ చుట్టుకున్నాయి, ఇతనికి కూడా చుట్టుకునే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు పెద్ద ఎత్తున వార్తా కథనాలు వస్తున్న నేపథ్యంలో ఈ సమయంలో తనతో ఉన్నట్టయితే ఏంటి లాభం అంటే ఖచ్చితంగా రాజకీయాల్లో ఉన్న నాయకులు వాళ్ళకి ఏదో ఒక పదవిని ఆశించే ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి సేవ చేయడానికి ఎవరుంటారు, ఎవరుండరు. అతని ద్వారా లబ్ధి పొందిన వారు, వ్యాపార భాగస్తులు, దగ్గర వ్యక్తులు వాళ్ళు ఉంటారు. మిగతా రాజకీయ పార్టీ నాయకులకు వాళ్ళకి అవసరం లేదు. కాబట్టి ఎవరైతే వెళ్ళిపోదాం అనుకుంటున్నారో వాళ్ళందరినీ బుజ్జగించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. ఎందుకంటే రేపు 175 నుంచి పునర్విభజన జరిగినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 225 ఎమ్మెల్యే స్థానాలు పెరిగే అవకాశం ఉంది, మరొక 50 స్థానాలు అదనంగా పెరిగే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో నీకు 225 మంది అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థులను ఎంపిక చేసుకోవాలంటే ఇప్పుడు వీళ్ళని వెళ్ళిపోయే వాళ్ళని వెళ్ళిపోనిచ్చినట్టయితే నాకు రేపు పోటీ చేయడానికి కూడా అభ్యర్థులు దొరకకపోతే ఏ విధంగా ఉంటుంది పరిస్థితి అనే ఉద్దేశంతో వెళ్ళిపోతున్న వాళ్ళని వెళ్ళిపోకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే తన దగ్గర వ్యక్తిగా ఉన్న Vijayasai Reddy వెళ్ళిపోవడం జరిగింది. Vijayasai Reddy అనుబంధం అనేది వాళ్ళ తాత కాలం నుంచి, రాజారెడ్డి కాలం నుంచి కంటిన్యూ అయ్యి ఫ్యామిలీ సంబంధాలు, వ్యాపార సంబంధాలు, కేసుల్లో సంబంధాలు, ప్రభుత్వ సంబంధాలు, పార్టీ సంబంధాలు, ఇన్ని రకాల సంబంధాలు ఉన్న Vijayasai Reddy ఇక నాకు జగన్మోహన్ రెడ్డిని వదిలి వెళ్ళే పరిస్థితి వచ్చి తను రాజకీయాలకు దూరం అయిపోయి తనేంది మరొక 4 సంవత్సరాలున్న రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకొని నేను వ్యవసాయం చేసుకుంటానని వెళ్ళిపోయిన పరిస్థితిలో మిగతా అంటే జగన్మోహన్ రెడ్డి పక్కన నెంబర్ 2గా చక్రం తిప్పిన Vijayasai Reddy పార్టీని వదిలిపోయిన పరిస్థితులు ఉంటే మిగతా కింది స్థాయి నాయకులకు ఏ విధంగా ఉంటుంది? అతనికే అక్కడ అంత క్లిష్టమైన పరిస్థితులు ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళకి ఏ విధంగా ఉంటుందని ఆలోచన ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతున్న నాయకుల్ని వెళ్ళిపోనివ్వకుండా కనీసం వచ్చే ఎన్నికల నాటికైనా కొంత వాళ్ళకు క్యాడర్ ఉండాలి, లేదంటే నాయకులు ఉండాలి. ఇప్పుడు నాయకులు వెళ్ళిపోయిన తర్వాత క్యాడర్ మిగిలే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నాయకులే క్యాడర్ని కాపాడుతుంటారు, కింది స్థాయి నాయకుల్ని కాపాడుతుంటారు. ఆ జిల్లాకు సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏదైనా కార్యక్రమం జరిగినా ఏం జరిగినా ఆ లీడరే ముందుండి నడిపించాల్సి ఉంటుంది. ఆ లీడరే పక్కకు తప్పుకున్న తర్వాత ఆ కార్యకర్తలకు ఇంకోరు అండదండలు ఉండే అవకాశం ఉండేది. ఇప్పుడు నాయకులు కాదు, అసలు తన బాధ అంటే నాయకులు పోవడం కాదు, నాయకులతో పాటు కార్యకర్తలు పోతున్నారు, కార్యకర్తల పాటు ప్రజలు దూరం అయిపోతుంటారు. అంటే ఆ సిరీసు ఒక నాయకుడు పోతే జగన్మోహన్ రెడ్డి పెద్ద పట్టించుకోడు, నాయకునితో పాటు కొంతమంది కార్యకర్తలు పోతారు, ఆ కార్యకర్తలతో పాటు తన కిందన్న జనాలు పోతారు. అది ఓటర్ల మీద కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ 3.5 సంవత్సరాల పాటు ఏ విధంగా పార్టీని నడిపించాలి, ఏ విధంగా క్యాడర్ని కాపాడుకోవాలనే ఒక మీమాంస అయితే జగన్మోహన్ రెడ్డికి ఉన్నట్టుగా కనిపిస్తుంది.
ఓకే సార్, మరి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లండన్ పర్యటనలో ఉన్నారు. లండన్ పర్యటనలో ఉండగా ఇప్పుడు వైసీపీ నేతలు ఎవరైనా బయటికి వెళ్ళే అవకాశం ఉందంటారా? జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటంటారు?
నాయకులు బయటకు వెళ్ళిపోవాలంటే జగన్మోహన్ రెడ్డి లండన్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉన్నా వెళ్ళిపోతారు, చెప్పకుండా వెళ్ళిపోతారు, చెప్పి వెళ్ళిపోతారు, అసలు మీటింగ్లకే అటెండ్ కాకుండా వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళు కూడా అవకాశం కోసం చూస్తుంటారు. ఎందుకంటే ఇప్పటికే దాదాపు కూటమి 164 సీట్లను గెలవడం జరిగింది. ఆ నియోజకవర్గాల్లో బీజేపీ లేకపోతే Janasena, tdp ఆల్రెడీ ఎమ్మెల్యేలు ఉండి ఉంటారు. అక్కడికి వెళ్తే మా భవిష్యత్ ఏంది అంటే మాకు ఏ విధమైన ఆపర్చునిటీస్ వస్తాయి అనే దాని మీద వెనక ముందు ఆలోచిస్తున్నారు తప్పిస్తే జగన్మోహన్ రెడ్డి ఇక్కడున్నా యూరప్లో ఉన్నా ఎక్కడున్నా ఆగిపోయి ఆపి పరిస్థితి కనపడి అంటే వాళ్ళ రాజకీయ భవిష్యత్ ఏ విధంగా ఉండబోతుంది అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పార్టీని నిలబెట్టుకోవడం అనేది జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఉన్న తక్షణ కర్తవ్యం. తర్వాత అధికారంలోకి వస్తాడా రాడా సెకండరీ, అదే అవకాశాలు తర్వాత, ముందు పార్టీని 3 సంవత్సరాల పాటు నడిపించాలి. ఒకనొక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పిన సంగతి అదే, పార్టీని మనం కాపాడుకోవాలి, పార్టీ అసలు నడిపిస్తానో లేనో అని చెప్పిన సందర్భాన్ని కూడా చూడొచ్చు. కాబట్టి ఖచ్చితంగా పార్టీ మనుగడే ప్రశ్నార్థకమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మామూలుగా ఏ కేసులు లేకుండా అధికారంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏదైనా ప్రాంతీయ పార్టీ చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది, లీడర్ ఏది చెప్తే అదే వింటారు, లీడర్ చెప్పేదే శాసనం ఉంటుంది. కానీ ఒకసారి అధికారం కోల్పోయి ప్రతిపక్షానికి వచ్చిన తర్వాత వాళ్ళలో ఉండే లొసుగులు, వాళ్ళలో ఉండే విభేదాలన్నీ బయటపడతాయి. దానికి తోడు మిగతా పార్టీల కంటే భిన్నంగా వైసీపీకి ఉన్న ఒక ప్రాబ్లం ఏంటంటే కేసులు ఎదుర్కొన్నారు. మిగతా పార్టీలు అధికారంలో కోల్పోతాయి, కోల్పోయినా ఏదో కొంత మళ్ళీ నిలదొక్కుకోవడానికి ప్రయత్నం చేస్తుంటాయి. కానీ ఇప్పుడు వెంబడిస్తున్న కేసులు, ఈ కేసులు ఎవరికి ఎవరికి చుట్టుకుంటాయో తెలియని పరిస్థితి. ఆల్రెడీ తనకు దగ్గర ఉన్న వాళ్ళందరికీ చుట్టుకోవడం జరిగింది. ఈ కేసులు ఉన్న పార్టీతో మేమున్నట్టయితే మా మనుగడ ఏ విధంగా ఉంటుందనే ఒక వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం ఆలోచించే అవకాశం ఉంటుంది. ప్రాంతీయ పార్టీల మనుగడ అనేది చాలా అంటే చాలా కష్టసాధ్యమైన పని. ఇప్పుడు కొన్ని tdp నో లేకపోతే డిఎంకో ఇలాంటి పార్టీలు ఏంటంటే నిర్మాణాత్మకంగా స్ట్రాంగ్గా ఉన్న పార్టీలు, అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీని నిలబెట్టగలిగే శక్తి ఉన్న నాయకులు ఉన్నారు కాబట్టి ఆ పార్టీలు నిలబడగలిగి దానికి అవినీతి మరకలు అంటకుండా పార్టీని పటిష్టంగా కింది స్థాయి నుంచి యంత్రాంగాన్ని తయారు చేయడం వల్ల మనం చాలామంది అనుకుంటారు తెలంగాణలో tdp పార్టీ లేదు అనుకుంటారు, కానీ tdp క్యాడర్ ఉంది, tdp కి ఓట్లు ఉన్నాయి. కానీ ఇక్కడ నాయకులు అంటే ఈ తెలంగాణ ఉద్యమం వల్ల కొంత దారి మళ్ళడం వల్ల, దాంతోపాటు ఈ ఎవరైతే టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కూడా గతంలో tdp లో ఉన్న వాళ్ళే ఉండడం వల్ల కొంత డైవర్ట్ అయింది తప్పిస్తే వాళ్ళంతా నిజం చెప్పాలంటే వాళ్ళంతా ఒరిజినల్ tdp నాయకులు, కార్యకర్తలు, ఓటర్లుగానే చెప్పొచ్చు. కొంత టీఆర్ఎస్కు డైవర్ట్ అయిందని చెప్పొచ్చు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీని కాపాడుకోవడమే చాలా కష్టసాధ్యమైన పనిగా మనం చెప్పొచ్చు.
జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం పార్టీని కాపాడుకునే పనిలో ఉన్నారని, ఇక ఆయన అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదని, సిఆర్డీఏ భవనం గురించి రాష్ట్ర ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.